మన అతిక్రమమును బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగొట్టబడెను, మన సమాధానమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచు. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనం. ఆయన పొందిన గాయాల ద్వారా మనకు స్వస్థత. ప్రతి గాయానికి ఒక పేమెంట్ ఉందండి. ప్రతి గాయము మన అనారోగ్యానికి, మన రోగానికి ఆయన స్వస్థపరిచే ఆ పేమెంట్ ఆయన చెల్లించి ఉన్నారు. ఎందుకంటే మనము స్వస్థత పొందాలి. ఆయన గాయము ఆయన శరీరం మీద, యేసుక్రీస్తు శరీరం మీద ఆ గాయాలు ఎందుకు అంటే మనము శిక్ష పొందుకోకూడదు, మన మీద ఆ శిక్ష రాకూడదని, మన మీద ఆ రోగం రాకూడదని ముందుగానే యేసుక్రీస్తు మన కొరకు ఆ శిక్షను భరించారు. కాబట్టి మనము ఆయన్ని నమ్ముదాం, ఆయన్ని స్తుతిస్తాం, ఆయన్ని మహింపరుస్తాం. ఎందుకంటే ఆయన మన పేమెంట్ చెల్లించి. నమ్మినట్లయితే గట్టిగా చెప్పండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.